ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత మనం ఏకాదశాధ్యాయం విచారణ చేసుకుంటున్నాం. అందులో నలభై ఏడవ శ్లోకంలో ఉన్నాం మనం. శ్రీ భగవానువాచ మయా ప్రసన్నేన తవార్జునేదం రూపం పరం దర్శితం ఆత్మయోగాత్ తేజోమయం విశ్వమనంతమాద్యం యన్మే త్వదన్యేన అదృష్టపూర్వం. అర్జునుడు విశ్వరూపమును చూచి మనస్సు చాలా కలవరపడిన వాడై, నా మనస్సు చాలా భీతి గొలిపి ఉన్నది మహాత్మా, ఈ రూపాన్ని నేను చూడలేను అని చెప్పి ప్రార్థించి నాకు కిరీటినం గదినం చక్రహస్తం, కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామి త్వాం ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే. అంటే ఇక్కడ స్వామీజీ ఏమంటున్నారంటే, మామూలుగా కిరీటము, గద, చక్రము ధరించి నాలుగు భుజములు కలిగి ఉన్నటువంటి నీ రూపాన్ని నేను చూడాలని కోరుకుంటున్నానని మనందరూ అనుకుంటాం సహజంగా. కానీ ఇక్కడ అలా చెప్పట్లా. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, కిరీటము, గద, చక్రము అవంతా ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు చూస్తా ఉండే రూపంలో ఉన్నాయి. నాకు కావాల్సింది ఏంటంటే, నేను ఇంతకు ముందు చూసినానే చతుర్భుజము కలిగినటువంటి రూపము నేను చూశానే, ఆ చతుర్భుజ రూపాన్ని నేను కోరుకొనుచున్నాను. నేను చతుర్భుజ రూపాన్ని చూడాలి, చూస్తే. ఎందుకంటే ఇంతకుముందు ఆ చతుర్భుజ రూపాన్ని చూసినప్పుడు ఏమీ వికారం చెందలేదు, చాలా చాలా కంఫర్ట్గా ఫీల్ అయినాడు, ప్లస్ చాలా దగ్గర సంబంధంగా కూడా ఉండింది. అందువలన ఇప్పుడు తేనైవ రూపేణ చతుర్భుజేన, నువ్వు ఇంతకు ముందు నాకు చూపించినవి అంటే మామూలుగా వీళ్ళు ఉన్నప్పుడు నాలుగు భుజములు కలిగినటువంటి రూపంతో చూపించేవాడు, ఆ రూపాన్ని నాకు చూపించు అని అడిగాడు అర్జునుడు. ఆ నాలుగు భుజములంటే ఏంటి అనే దాన్ని మనం కొద్దిగా నిన్న చెప్పుకున్నాం. ఇప్పుడు భగవంతుడు చెప్తున్నాడు, అర్జునుడు భయపడినాడని గమనించి విశ్వరూపమును ఉపసంహరించి సొంపైన వచనముతో అతడు కుదుట పడునట్లుగా చేస్తూ భగవంతుడు అంటున్నాడు. భగవంతుడు ఏమంటున్నాడంటే, అర్జునుడు భయపడినాడని చెప్పి తెలుసుకుని, అంటే భగవంతునికి తెలియదేముంది, తెలుసుకుని ఆ ఆ కు అంటే మీ భయపడిన మనస్సుని కుదుట పడేటట్లుగా చేయాలి. అంటే ఆత్మతత్వమును, భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకునేదానికి ఎవడైతే ప్రయత్నం చేస్తూ ముందుకు వస్తాడో వాడు ఈ విచారణ ఇది కొద్దిగా లోతుగా వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే మనస్సు అట్లాగే షేక్ అవుతుంది.
షేక్ అయ్యి తను భగవంతుని తత్వం అంటే ఇట్లనా ఇదా అనేసి తను కొద్దిగా షేక్ అయ్యి కొద్దిగా భయపడే పరిస్థితి వస్తుంది. అట్లా భయపడే పరిస్థితి నుంచి అతన్ని ఉపశమనం చేయాలి. అలా ఉపశమనం చేసేటట్లుగా ఇప్పుడు భగవంతుడు పలుకుచున్నాడు. ఏం ఏమంటున్నాడు? మయా ప్రసన్నేన తవార్జునేదం, తవ నీయందు నేను ప్రసన్నుడనై రూపం పరం దర్శితం, ఈ రూపాన్ని నేను నీకు చూపించినాను. ఎట్లా చూపించినాను? ఆత్మయోగాత్, నేను ఆత్మయోగములో ఉండి నీకు నేను చూపించినాను. అంటే ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నాడు? ఆత్మయోగమును పూని నీకు నేను చూపించినాను. ఏమంటే ఆత్మయోగములోనికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే రెండు విషయాలు స్పష్టమవుతాయి. ఏంటంటే ఒకటి సగుణము, రెండవది నిర్గుణం. ఈ సగుణ బ్రహ్మ, సగుణ బ్రహ్మనంటే సమిష్టి స్వరూపంగా ఉన్నది కదా. ఈ సమిష్టి స్వరూపంగా ఉన్నటువంటిదంతా కూడా ఈశ్వరుడు. ఇది సగుణ బ్రహ్మ. ఈ సగుణ బ్రహ్మ ఒకటి, ఈ సగుణ బ్రహ్మతో కలిసినట్లుగా ఉండే చైతన్యమని ఈశ్వరుడు అని అంటున్నాం. ఈ సగుణ బ్రహ్మతో కూడా కలవకుండా నిర్వికారంగా ఉన్నటువంటి ఏ కూటస్థ చైతన్యం ఉన్నదో ఆ కూటస్థ చైతన్యం నిర్గుణ బ్రహ్మ. ఇప్పుడు ఈ ఈ ఈ సగుణ బ్రహ్మ అంటే ఈ సమిష్టి స్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుడున్నాడే, ఈ ఈశ్వర స్వరూపంగా ఉన్నప్పుడు ఈ ఈ విశ్వం అనేది, తర్వాత వెనకాల ఉన్నటువంటి కూటస్థ స్వరూపం అనేది రెండు అక్కడ ఉండేటువంటి ఆ ఈశ్వర స్వరూపానికి చాలా స్పష్టంగా ఉంటుంది. అంటే చైతన్యమే ఇక్కడ సమిష్టి స్వరూపంగా కలిసి ఈశ్వరుడైనాడు. ఈ చైతన్యం అంటే మీ కూటస్థ బ్రహ్మ ఏదైతే ఉన్నదో, కూటస్థం అంటే కదలనటువంటిది, ఏదైతే కదలకుండా నిశ్చలంగా నిర్మలంగా ఉన్నదో ఆ నిర్మల స్వరూపమైనటువంటి ఆ నిర్గుణ బ్రహ్మ, ఆ నిర్గుణ బ్రహ్మ యొక్క ప్రతిబింబమే అసలు ప్రతిబింబం పడాలంటే ముందర ఇది ఉండాలిగా, ఈ సమిష్టి ఉండాలిగా. ఈ సమిష్టి రావడం ఎక్కడి నుంచి వచ్చింది? తన నుంచినే వచ్చింది. అంటే ఈ ఈ యొక్క సమిష్టి రూపంగా ఉండేటువంటి ఈ జగత్తంతా రావడం తన నుంచినే వచ్చింది. తన నుంచి వచ్చినటువంటి ఈ జగత్తుకి చేతనత్వాన్ని కలిగిస్తూ ఉండేది కూడా తనే కలిగిస్తున్నాడు. దీనినే యోగమాయ అని అంటారు. యోగమాయ యోగమాయ వలన ఇది వస్తుంది. ఇది మనకు అర్థం కావాలంటే మన మనస్సును గురించి మనకు అర్థం కావాలి. ఆ యోగమాయే ఇక్కడ మనస్సు రూపంగా ఉంది మన యందు. అంటే ఈ మనస్సు ఎప్పుడైతే నీకు ఇది మనస్సు అని నీకు దృఢంగా అయ్యి నువ్వు సాక్షి రూపంగా నువ్వు దాన్ని చూడగలుగుతావో అప్పుడు మనస్సు ఈ యోగమాయ రెండు ఒకటే అనేది చాలా స్పష్టమవుతుంది, చాలా స్పష్టమవుతుంది. ఈ ఈ జగత్తునంతా కూడా నువ్వు చూడాలంటే మనస్సు ఉంటేనే చూస్తావు, కానీ మనసు లేకపోతే చూడలేవు. ఈ మనస్సు లేకపోతే ఏం చూస్తావు? మనస్సు అనేటువంటిది ఉన్నప్పుడే ఈ ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అన్నీ కూడా పనిచేస్తాయి, దానితో నువ్వు చూడగలుగుతావు. అంటే ఆ మనస్సు చేతనవంతనమై అప్పుడు ఇదంతా చూస్తుంది. బాగానే ఉంది. ఇప్పుడు మనస్సు లేని స్థితి రెండు సార్లు. ఒకటి, వీడు గాఢ నిద్రలేకపోయినాడు, అప్పుడు మనస్సు లేదు. రెండు, సమాధి స్థితిలో ఉన్నాడు, అంటే జ్ఞాన స్థితిలో ఉన్నాడు. సమాధిని అంటే ఏదో కళ్ళు మూసుకొని అట్లా కూర్చుండేస్తున్నాను, అదే అది సమాధి కాదు. అది కూడా సమాధిగా అనుకోవచ్చు, కానీ అది నిజమైన సమాధి కాదు. దాన్ని సవికల్ప సమాధి అని, నిర్వికల్ప సమాధి అని పతంజలి మహర్షుల వారి యొక్క స్థితిలో చెప్పడం జరిగింది. ఆ సమాధి నీకు మోక్షాన్ని కలిగించదు. నీకు మోక్షాన్ని కలిగించాలంటే ఈ సహజ సహజమైనటువంటి సమాధి, సహజత్వం, ఈ సహజత్వమైనటువంటి స్థితే నీకు మోక్షాన్ని కలిగిస్తుంది. అయితే ఈ సహజత్వ స్థితికి రావడానికి నీకు ఈ యొక్క సవికల్పము నిర్వికల్పం అనేటువంటి నీకు కొద్దిగా సహాయం అవుతాయి. సహాయం అవుతాయి అంటే నువ్వు సవికల్పమో నిర్వికల్పమో అయ్యేటువంటి స్థితికి వెళ్ళి అట్లా అని కాదు. అక్కడ జస్ట్ దాన్ని విచారణ చేసి ఆ సవికల్పము నిర్వికల్పం అనేది మానసిక స్టేట్స్, మనస్సు పొందే స్టేట్స్ అవి, అంతేగాని ఆత్మ యొక్క స్థితులు కాదు అది. ఇక్కడ సహజత్వ స్థితి అనేది ఆత్మ యొక్క స్వరూపం, ఆత్మస్వరూప స్థితిగా నిలుచుట, ఇది సహజత్వం. సవికల్పం నిర్వికల్పం అనేది అది మనస్సు పొందేది. సవికల్పం అంటే మనస్సు వికారం చెందుతున్నది, నిర్వికల్పం మనస్సు వికారము చెందుటలేదు. అది అక్కడ సవికల్పము నిర్వికల్పం అనేది. కాబట్టి అది కాదు ఇక్కడ.
ఎవని మనస్సు అయితే సహజంగా సహజంగా ఆత్మానాత్మ వివేక జ్ఞానము చేత ఆ ఆత్మస్వరూప స్థితిని పొందుతుందో అప్పుడు ఆ మనస్సు అనేటువంటిది మాయ అనేటువంటిది చాలా స్పష్టంగా అక్కడ అనుభవం అవుతుంది. ఆ మాయ వలన ఇదంతా కనిపిస్తున్నదంతా కూడా ఆ ఈశ్వరుని యొక్క సామర్థ్యము చేత ఇది ప్రకటమవుతున్నది అని తెలుస్తుంది. తర్వాత రెండోది ఏంటంటే ఈ జగద్రూపంగా వచ్చినటువంటిది ఉందే, ఈ జగత్తుగా ఉండేది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఇది కూడా ఈశ్వరుని నుంచినే వచ్చింది అనేది తెలుస్తుంది. ఆ ఈశ్వరుడు ఎక్కడి నుంచి వచ్చినాడు? వెనకాల నుండి కూటస్థ చైతన్యం నుంచి ఇదంతా వచ్చింది అనేది తెలుస్తుంది. దీనిని ఆత్మమాయ అని అంటారు. అందుకే భగవంతుడు ఏమంటున్నాడు? రూపం పరం దర్శితం ఆత్మయోగాత్. నేను ఇప్పుడు ఆత్మయోగమునందుండి నీకు ఈ యొక్క రూపమును చూపించినాను. తేజోమయం విశ్వమనంతమాద్యం యన్మే యన్మే తు అదన్ యన్మే త్వదన్యేన అదృష్టపూర్వం. తేజోమయం, ఇప్పుడు నువ్వు చూసినటువంటిది తేజోస్వరూపమైన తేజోమయమైనటువంటిది. విశ్వం అనంతమాద్యం, తేజోమయమైనటువంటిది, విశ్వస్వరూపమైనటువంటిది, అనంతమైనటువంటిది, ఆద్యం, మొదట ఉన్నది అదే, చివర ఉండేటువంటిది అదే అయినటువంటిది. ఆ స్వరూపాన్ని తు నీ కొరకు నీ కొరకు నేను చూపించినాను. అదృష్టపూర్వం, అదృష్టపూర్వం అంటే దీనిని ఇది వరకు ఎవరు చూడలేదు, అంతటి గొప్ప స్వరూపాన్ని నీకు చూపించినాను. ప్రసన్నుడనైన నాచే ప్రసాదము, ప్రసన్నేన అన్నాడుగా, ప్రసన్నేనా ఏమండి, భగవంతుని యొక్క ప్రసన్నత్వం మనకు అర్థం కావాలి. భగవంతుడు ప్రసన్నుడైనాడు. తిరుమలకి వెళ్తాము లేదా గుడికి వెళ్తాం. మనం ఏదైతే గుడికి వెళ్తామో అక్కడ ఈరోజు బా ఈరోజు భగవంతుడు చాలా చాలా బాగున్నాడండి అని అంటుంటారు కొంతమంది. భగవంతుడు బాగుండడం కాదు, నీ మనస్సు ఈరోజు చాలా ప్రశాంతతను పొందినది, అక్కడ చాలా ప్రశాంతతను పొందింది కాబట్టి భగవంతుడు ప్రసన్నంగా ఉన్నాడని నువ్వు అంటున్నావు. అంటే భగవంతుడు ప్రసన్నంగా ఉన్నాడని నీ మనస్సు ప్రశాంతతను పొందిందా అంటే నీ మనస్సు ప్రశాంతతను పొందింది, అందువలన అక్కడ ఉండే రూపం కూడా నీకు ప్రసన్నంగా కనిపిస్తున్నది. అది ప్రసన్నత్వం అనేది. ప్రసాదం అనగా నీ యందు అనుగ్రహించాలనే తలంపు. ఓ అర్జునా, అట్టి అనుగ్రహ బుద్ధి గల నాచే నీకు ఈ సర్వోత్తమమైన విశ్వరూపము నా యొక్క యోగము వలన, అంటే ఈశ్వరీయమగు సామర్థ్యము వలన చూపబడినది. చెప్పుకున్నాం కదా ఇప్పుడు. అంటే ఈశ్వరుని యొక్క వైభవం ఇదే యోగమాయ. యోగమాయ అంటే కూటస్థ చైతన్యమునందు యోగమాయ యొక్క ప్రభావము చేత ఈశ్వరుడుగా ఈ జగద్రూపంగా అంత ప్రకటమైంది. దీన్నంతటినీ నీకు నేను విరాట్ స్వరూపంగా చూపించినాను. ఈ రూపము తేజోమయం అంటే తేజస్సుతో నిండినది, సమస్తమైన ఆ రూపము అంతము లేనిది, తేజోమయమైనది. ఇక్కడ ఎవరైనా ఈ ఆత్మ మార్గంలో ప్రయాణం చేస్తూ ధ్యానంలో కూర్చుని చేస్తున్నప్పుడు వాళ్లకు వాళ్ళ శరీరము, వాళ్ళ యొక్క మనస్ అంతా ఏమవుతుందంటే ఒక తేజోవంతమైనటువంటి స్వరూపంగా అయిపోతుంది. వానంతటి వాడికే అది తెలుస్తుంది. అది మామూలుగా మనకు ఆ ఫోటోల్లో అంతా వేస్తుంటే చుట్టూ అంతా ఒక గ్లో చుట్టూ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ గ్లో లాగా ఇక్కడ చాలా బ్రహ్మాండంగా వీనంతటి వీడికే అనిపిస్తుంది. వీడంత వీడికే ఆ గ్లో తెలుస్తుంది. అంటే వీడు ధ్యానంలో కూర్చోగా ఆ బ్రహ్మానుభూతికి మనస్సు అనేటువంటిది కొద్దిగా లయించే కొద్దికి ఒక విధమైనటువంటి తేజోవంతమైనటువంటి స్వరూపం, ఆనందమయమైనటువంటి స్వరూపం, అందులో అలాగే కూర్చుని ఉండిపోవడం, తేజోవంతంగా అయిపోవడం. దాన్ని గౌడపాదాచార్య స్వామి వారు ఏమన్నారంటే, లయే సంబోధయే చిత్తం విక్షిప్తం శమయత్ పునః స కషాయం విజానీయాత్ న చాలయేత్ నాస్వాదయేత్ నాస్వాదయేత్ సుఖం చిత్తం విక్షిప్తం శమయత్ పునః స కషాయం విజానీయాత్ సమప్రాప్తం న చాలయేత్ నాస్వాదయత్ సుఖం దుః నాస్వాదయత్ సుఖం చిత్తం నాస్వాదయత్ సుఖం చిత్తం విక్షిప్తం సమయత్ పునః స కషాయం విజానీయత్ సమప్రాప్తం నచాలయత్. యదా న లీయతే చిత్తం నచ విక్షిప్యతే పునః అనింగనమనాభాసం నిష్పన్నం బ్రహ్మ తత్తథా. అక్కడ నాస్వాదయేత్ సుఖం, నాస్వాదయేత్ సుఖం, అక్కడికి వెళ్ళినప్పుడు, ఆ స్థితికి వెళ్ళినప్పుడు మనస్సు ఏమైపోతుందంటే ఒక బ్రహ్మాండమైనటువంటి అనుభూతిని పొంది శరీరమంతా ఒక విధమైనటువంటి తేలికైనటువంటి స్థితిని పొందిపోయి అక్కడ తేజోవంతమైనటువంటి స్థితిని వస్తుంది. అది ఆ మనస్సుకు చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. అటువంటి ఆహ్లాదాన్ని కలిగించేటువంటి స్థితిని నాస్వాదయేత్ సుఖం చిత్తం. నువ్వు దానిని ఈ మనస్సు అదే కావాలి కావాలి అని కోరుకునేటట్లుగా వెళ్ళిపోతుంది. అది ఆ మార్గము లేకు నువ్వు వెళ్ళవద్దు. విక్షిప్తం శమయేత్ పునః. విక్షిప్తం, ఆ విక్షిప్తం నుంచి నువ్వు ఆ స్థితికి వస్తుంది చాలు, అంతవరకే. స కషాయం విజానీయాత్, ఇది ఇది ఇక్కడికి వచ్చి నిలిచిపోతుంది. సమప్రాప్తం న చాలయేత్. సమప్రాప్తం అంటే సమత్వ స్థితి అనేటువంటిది నీకు అక్కడ అనుభూతి వస్తుంది. నా చాలయేత్, అక్కడి నుంచి కదలకుండా ఉండడం అనేది జరుగుతుంది. అది కోరుకోవద్దు. మరేం కావాలా? యదా నలీయతే చిత్తం, నీ చిత్తం, నీ మనస్సుందే, మనస్సు అనేటువంటిది లయించిపోకూడదు. యదా నలీయతే చిత్తం నచ విక్షిప్యతే పునః, అట్లాగని కదులుతూ ఉండకూడదు. మనస్సు లయించిపోకూడదు. లయించిపోతే గాఢ నిద్రలో గెలిపినట్లు అవుతుంది. ఆహా, మనస్సు లయించదు, మనస్సేమో లయించదు. నచ విక్షిప్యతే పునః, అట్లని కదలదు, కదలదు, లయించదు, నిర్మలంగా ఉంటుంది. కండ్లు మూసుకోవాల్సిన పని లేదు, అట్లా తెలుసుకునే ఉంటుంది, అంతా యాక్టివ్గానే ఉంటుంది, అంతా జాగ్రత్త వస్తుంటుంది. యదా అనలీయతే చిత్తం నచ విక్షిప్యతే పునః అనింగనమనాభాసం. అనింగనం అంటే ఆకాశము, ఆకాశము వంటిది కాదు, ఆకాశం కూడా కాదు అక్కడ, ఆకాశము కానటువంటిది. అనాభాసం, ఆభాస ఉందా? ఆభాస కాదు, స్వయం.
నిష్పన్నం బ్రహ్మ తత్తథా, అక్కడి నుంచి అది ఉత్పత్తి అయినది కాదు, ఏదో వచ్చిన ఒక ఫీల్ వచ్చినది కాదు, అది అది సహజంగా ఉన్నటువంటిది. నిష్పన్నం బ్రహ్మ, అదే బ్రహ్మ, తత్ అది అలా ఉండు, అది నీ సహజత్వ స్థితి అని అక్కడ చెప్పాడు. అటువంటి సహజత్వ స్థితికి మనం వెళ్ళేదానికి ముందు ఇక్కడ ఈ ఈ సుఖం అనేటువంటిది ఒకటి వచ్చి అడ్డుపడుతుంది. అది దాన్ని ఏమంటారంటే ఆత్మానంద రసగ్రాహకం అని అంటారు. అంటే ఆత్మానుభూతి, ఆత్మానుభూతి అంటే ఆత్మ యొక్క ఆనంద స్థితిలో మునిగిపోవడం. అలా మునిగిపోయి వాడు ఏమవుతాడంటే ఇప్పుడు వాడు నేనే భగవంతుడను, నేనే భగవంతుడను అని వాడికి అక్కడ వస్తుంది. దానిని ఏమంటున్నా అంటే అదొద్దు, అదొద్దు. దాన్ని ఋతంభరా ప్రజ్ఞ అన్నారు పతంజలి మహర్షుల వారు. అంటే ఆ స్థితిలో భగవంతునికి ఇతనికి తేడానే ఉండదు, అది ఋతంభరా ప్రజ్ఞ. అటువంటి తేజోమయమైనటువంటి స్థితి అనేటువంటిది అతనికి సంప్రాప్తమవుతుంది. అదొద్దు, దాన్ని పట్టుకోవద్దు, దాన్ని విడిచిపెట్టు. అదే ఇక్కడ చెప్తాను చూడు, తేజోమయం విశ్వమనంతమాద్యం యన్మే త్వదన్యేనా త్వద్ అన్యేన అదృష్టపరి, నీ నీకంటే ఇంక వేరే వాళ్ళు ఇంతవరకు ఎవరు దీన్ని చూడలేదు, ఇట్లా చూడలేదు, అటువంటి స్థితిని నీకు నేను చూపించినాను అని పరమాత్మ చెప్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు, ఇది ఇంకా విశ్వరూపం అనేటువంటిది ఇప్పుడు ముగుస్తున్నది. నవేద యజ్ఞాధ్యయనైర్నదానైః నచ క్రియాభిర్న తపోభిరుగ్రైః ఏవం రూపశక్య అహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీరా. ఈ శ్లోకాన్ని అధ్వాన్నంగా చేసి పెట్టేశారు, అధ్వాన్నమైనటువంటి అర్థాలతో చెప్పేశారు. భగవంతుడు ఏం చెప్తున్నాడు, దాన్ని ఎలా చెప్తున్నారంటే వీళ్ళు నువ్వు వేదం నువ్వు వేదాధ్యయనం చేయాల్సిన పనిలా, యజ్ఞాలు చేయాల్సిన పనిలా, దానం చేయాల్సిన పనిలా, ఏ కర్మలు చేయాల్సిన పనిలా, ఏ తపస్సు చేయాల్సిన పని లేదు. కాకపోతే ఒకటే, ఎంతసేపు నారాయణ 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 అని అనుకుంటూ ఉండు చాలు. ఆ నారాయణునికి ఇష్టం వచ్చినప్పుడు నీకు చూపిస్తాడు. ఇది ఎట్లయిపోయింది ఇది? ఏవం రూప శక్యం అహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీర, త్వదన్యేన కురుహు ప్రవీర. నలభై ఎనిమిది నలభై తొమ్మిది. అంటే భగవంతుడు భగవంతుడే నీ పైన ఇష్టపడి నీకు చూపించినాడు. అంటే భగవంతుడు ఎంచుకుని ఒకరిని వాళ్లకు చూపిస్తున్నాడు తన యొక్క విశ్వరూపాన్ని అని చెప్పారు వీళ్ళు. ఏమంటే భగవంతుడు అట్లేం చెప్పట్లేదు ఇక్కడ, భగవంతుడు అట్లా చెప్పట్లేదు. ఆత్మనో మమ రూప దర్శనేన కృతార్థ ఏవత్వం సంవృత్త ఇది తత్ స్తౌతి. అంటే కృతార్థుడి వేతివి అని ఆ రూపమును భగవంతుడు స్తుతిస్తున్నాడు. అంటే నువ్వు ఈ రూపాన్ని చూసినావు, ఇటువంటి రూపాన్ని నీకు నేను చూపించాలంటే, ఈ రూపాన్ని నేను నీకు చూపించాలనంటే వేదము చదివిన దానికో, లేదా యజ్ఞం చేసిన దానికో, లేదా దానం చేసిన దానికో, లేకంటే క్రియలు చేసిన దానికో, లేకంటే తపస్సు చేసిన దానికో, దేనికో ఒకదానికి ఫలముగా నేను దీనిని చూపించలేదు. నువ్వు ఈ వీటిలో ఏదో ఒకటి చేసిన దానికి దానికి ఫలంగా నేను దీన్ని చూపించలేదు. ఏవం రూపశక్య అహం నృలోకే, ఈ మానవలోకంలో ఇటువంటి రూపాన్ని నీవు తప్ప ఇంకెవ్వరూ చూడలేదు, నువ్వు తప్ప ఇంకొకరు ఎవరు చూడలేదు. యథావిధిగా నాలుగు వేదముల యొక్క అధ్యయనములచే మరియు యజ్ఞముల యొక్క అధ్యయనములచే, వేదముల అధ్యయనములచే యజ్ఞముల అధ్యయనము సిద్ధించుచుండగా దానికే సంబంధించిన యజ్ఞ విజ్ఞానము నిర్దేశించుట కొరకై వేరుగా యజ్ఞాధ్యయనము ప్రస్తావించబడినది. అదే విధముగా తులాభారము బరువుకు సమానముగా బంగారమును దానము చేయుట మొదలగు దానములచే, అగ్నిహోత్రము, వైశ్వదేవము మొదలైన వైదిక కర్మలచే, కఠినమైన చాంద్రాయణము మొదలైన తపస్సులచే ఇటువంటి రూపము గల నేను మానవలోకమునందు చూచుట శక్యము కాదు.
అంటే ఇవన్నీ చేసిన దానికి నేను నేను నా యొక్క రూపాన్ని నీకు చూపించినాను అని అనుకుంటే అది తప్పు. అంటే వీటి వలన కుదరదు. అంటే ఇప్పుడు ఏమైందంటే ఇవన్నీ చేయమని చెప్పినాడా చెయ్యొద్దని చెప్పినాడా? అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇవన్నీ నువ్వు చేయాల్సిన అవసరం లేదు, ఇవన్నీ నువ్వు చేయాల్సిన అవసరం లేదని చెప్తారు. మళ్ళీ వీళ్ళు ఆడ కూర్చొని యజ్ఞాలు యాగాలు అవన్నీ చేసుకుని కూర్చుంటారు. అంటే భగవంతుడు ఏమంటున్నాడు ఇక్కడ? అవి చెయ్యొద్దని చెప్తున్నాడా? చెయ్యొద్దని చెప్పట్లేదు. వీటిని చేసిన దానికి ఈ రూపము నేను కనిపించినానని నువ్వు అనుకోవద్దు. వీటిని చేసిన దానికి కాదు నేను కనిపించిండేది. మరి దేనికి ఎట్లా? ఇంకా మళ్ళీ దాని గురించి ఇంకా వస్తుంది, కంటిన్యూషన్ వస్తుంది. మాతే వ్యధా మాచ విమూఢ భావో దృష్ట్వా రూపం ఘోరమీదృన్మమేదం వ్యపేదభీః ప్రీతమనః పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య. నా యొక్క ఈ భయంకరమైన రూపమును చూచి నీకు భయము కలుగకుండుగాక, వ్యామోహమును పొందిన చిత్తమును కలిగియుండుట అనే స్థితి ఘటిల్లుకుండుగాక, తొలగిపోయిన భయము గలవాడవై ప్రీతి చెందిన మనస్సు గలవాడవై నీవు మరలా నా యొక్క అదే రూపమును ఇదిగో బాగుగా చూడుము. మాతే మాతే వ్యధ మాచ విమూఢ భావ.